ఇప్పుడు గువ్వల బలరాజు గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతాము.
ఈ మీడియా సమావేశంలో నాతో పాటు పాలు పంచుకుంటున్న కట్టా సుధాకర్ రెడ్డి గారు అధికార ప్రతినిధి, అదేవిధంగా డాక్టర్ సోలంకి శ్రీనివాస్ గారు మరో అధికార ప్రతినిధి, ముఖ్యంగా print and media, electronic media మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ మధ్యకాలంలో మనం ఈ ప్రభుత్వము మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి విషయాలను గమనిస్తూ ఉన్నాం. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయ్యింది. మా హనీమూన్ పీరియడ్ ముగిసింది. 2 సంవత్సరాల యానివర్సరీని, రెండవ యానివర్సరీని మేము జరుపుకుంటాము అని కేవలం స్థానిక సంస్థలను ఎన్నికల దృష్టిలో పెట్టుకొని వారు ఊరేగుతున్న మాట మనందరికీ తెలిసిందే. మరోపక్క ప్రజాపక్షం వహిస్తూ ప్రజల గొంతుకగా ఈరోజు భారతీయ జనతా పార్టీ పోరాటాలకు శ్రీకారం చుట్టాల్సిన సమయం ఆసన్నమైంది. దీన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని భావించి మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. నిజంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా మా పార్టీ అధినేత గారికి. సరి అయిన సమయంలో పక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంతో పాటు తెలంగాణ రైజింగ్ పేరిట మసిబూసి మారేడుకాయ చేసేటువంటి ప్రయత్నాన్ని ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను, గ్రామ పంచాయతీలను కాపాడుకోవడానికే సాధ్యపడటం లేదు. కానీ ఫోర్త్ సిటీ దాంట్లో 30 లక్షల మంది భవిష్యత్తులో ఉండబోతా ఉన్నారని ఈయన జోష్యం చెప్తూ మరొక్కసారి ఒక పక్కనేమో ప్రజలందరూ రెండు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి గారిని ఉద్యమ సందర్భంలోనేమో ఆంధ్ర పెట్టుబడిదారులకు మూటలు మోసేటువంటి బ్రోకర్గా మాట్లాడడం జరిగింది. అప్పుడు తెలంగాణ అంతా ఒకవైపు నిలబడితే మరోవైపు రైఫిల్ రెడ్డిగా బయలుదేరి తెలంగాణ ఉద్యమకారులపైన దాడులకు పూనుకోవడం జరిగింది. అదే పెట్టుబడిదారులు మరి ముఖ్యంగా ఒక విషయాన్ని కనుక మనం మాట్లాడదలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని ఈ ప్రాంతంలో వారి పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చి ఎమ్మెల్సీగా వారు చెప్పుకుంటున్నారు, ఇండిపెండెంట్గా నేను జడ్పీటీసీ గెలిచినా ఎమ్మెల్సీ గెలిచినా అని. కానీ ఎవరి ప్రోత్సాహంతోనా, ఎవరి ప్రోద్బలంతోనా, ఎవరి కుట్రలు కుతంత్రాలతోనా ఇక్కడ ఆ రోజు వారికి వత్తాసు పలుకుతూ ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఎదుర్కొంటూ వచ్చిండో మనందరికీ తెలుసు. కానీ ఆయన ఎదిగిన దాంట్లో చంద్రబాబు నాయుడు గారు సహకరించిండ్రు అనేది ఒక పక్క చర్చ జరుపుకుంటూ ఉంటున్న తరుణంలో ఎవరో జర్నలిస్ట్ని అడిగిన ప్రశ్నకు మీ గురువు గారు మీ బాస్ అని మాట్లాడితే ఆ రోజేమో పచ్చి బూతులు, ముఖ్యమంత్రి అన్న సంగతి కూడా మర్చిపోయి శిష్యుడు గిష్యుడు అంటే ఎక్కడనో తంత అని పనికిరాని మాటలు మాట్లాడడం జరిగింది. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అని మొదలు పెడితే ఈయన కూడా నాది కూడా విజన్ 2047 అని చెప్పేసి ఫోర్త్ సిటీ అని ఇంకోటని ఇంకోటని ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం సాధ్యం కాక ఇష్టారీతిలో వ్యవహరిస్తూ ప్రజలను గందరగోళానికి గురి చేసి, ఎట్లయితే ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు ఓట్లు అడిగి ప్రజలను వంచించి మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రో, ఇప్పుడు మళ్ళీ స్థానిక సంస్థల్లో గెలుపొందడం కోసం ఎవరైతే మంత్రికి అనుసంధానంగా ఉంటాడో, ఎవరైతే మంత్రులతో పని చేయించుకోగలుగుతారో వారికి ఓటేయండి అని వార్డు మెంబర్లకు, ఎంపీటీసీ సర్పంచ్ అభ్యర్థులకు ప్రచారం చేస్తూ ప్రోటోకాల్ అడ్డు రాకుండా టౌన్ ఏరియాలలో మున్సిపాలిటీ, అదేవిధంగా కార్పొరేషన్లలో మీటింగ్లు పెడుతూ పోతా ఉన్నాం. నేను ఒకటే ఈరోజు సూటిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నా. ఈ 2 సంవత్సరాల కాలంలో మీరు వరగబెట్టింది ఏంది తెలంగాణలో? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీలు, 420 హామీలు. వీటిపైన మాట్లాడే దమ్ము లేదు, చర్చకొచ్చే దమ్ము లేదు. కానీ ప్రజలతో ఫుట్బాల్ ఆడుకుంటా ఉన్నారు. ఆ ఫుట్బాల్ కూడా ప్రజల మెదడులో నాటుకుపోయే విధంగా దాంతోనే ఇంకా కొంతకాలం చర్చించుకుంటూ వారి హామీలను మరి ప్రజలు మర్చిపోయే విధంగా ఒక టాప్ ప్లేయర్ మెస్సీ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఫుట్బాల్ ఆడుతూ కాలయాపన చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దగ్గరలోనే ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు, మీతో ప్రజలు ఫుట్బాల్ ఆడుకునే రోజులు ఖచ్చితంగా ఆడుకుంటారు మీతో ఫుట్బాల్. మీరేదో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నేను ఫుట్బాల్ ఆడడం వల్ల, ఫోర్త్ సిటీ అనడం వల్ల ఎవరిపైన ఎవరి భుజం పైన ఎక్కుపెట్టి మీరు ప్రజలను కాల్చే విషయంలో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజు కూడా సరి అయిన సమీక్ష ప్రజలకిచ్చిన 6 గ్యారంటీల పైన జరగకపోగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ పెద్ద పెద్ద హోర్డింగ్లు వేసి పెట్టిండ్రు ఈరోజు హైదరాబాద్ మొత్తం రాష్ట్రం అంతా కూడా. నేను ఈరోజు ఎక్కడి నుండో వచ్చి మాట్లాడడం లేదు, నేను కూడా అదే నల్లమల్ల గడ్డ నుంచి, అచ్చంపేట నుంచి వచ్చి మాట్లాడుతూ ఉన్నా. రాత్రి 12-1 గంటలకు కూడా అక్కడి నుంచే రావడం జరిగింది. ఇంకా కూడా మీ గ్రామానికి వేస్తున్న రోడ్డు పనులు జరుగుతూనే ఉన్నాయి. 2 సంవత్సరాలు గడిచింది. హైవే నుంచి మీ గ్రామానికి 2 కిలోమీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంది. ఆ రోడ్డు విస్తరణ కోసం సేకరించిన భూములకు నష్టపరిహారం చెల్లించలేదు. నల్లమల గడ్డ నుంచే వచ్చినా ఇక్కడి నుంచే అభివృద్ధి ఎట్లుంటుందో పరుగులు పెట్టిస్తా అని చెప్పేసి అచ్చంపేటకు సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు పైన కానీ, ఈ మధ్యకాలంలో నిర్వాసితులైనటువంటి అచ్చంపేట మండలంలో ఒక తండాలో జరిగినటువంటి పరిస్థితి మీకు అందరికీ, మనందరికీ మీడియా ద్వారా తెలుసు. అక్కడికి వెళ్ళినట్టే వెళ్ళిండు, వాళ్ళకి అభయం ఇచ్చినట్టే ఇచ్చిండ్రు. కానీ ఆ తండావాసులకు ఏమి ఇబ్బంది జరిగిందనే విషయంలో ఇప్పటి వరకు కూడా దృష్టి కేంద్రీకరించలేదు, వాళ్ళకు నష్టపరిహారం చెల్లించలేదు, వాళ్ళని ఆదుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. ఏమనంటే ఎస్ఎల్బిసి పర్యవేక్షణ కోసం నేను వెళ్ళినా, ముంపు బాధితులను పరామర్శించడానికి వెళ్ళినా అని చెప్పిండ్రు తప్ప అచ్చంపేట నుండే వచ్చిన అచ్చంపేటను అభివృద్ధి చేసి చూపిస్తా అని ఓట్లు అడిగి గెలిచినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు సొంత నియోజకవర్గం అంటే పుట్టిన నియోజకవర్గానికి, సొంత గ్రామానికి రోడ్డు వేసుకున్న దానికే నష్టపరిహారం చెల్లించలేదు. వేలాది ఎకరాలు సేకరించంట వీరు ఫోర్త్ సిటీ నిర్మాణం చేపడతారంట. నైట్ లైఫ్ ఎట్లుంటుందో మొత్తం ఈ ప్రాంతంలోనే చూపిస్తా అని మాట్లాడుతున్నారు. ఈ నైట్ లైఫ్ గురించి మీరు కలలు కంటున్నటువంటి అటువంటి లైఫ్ గురించి ప్రజలు ఆలోచించడం లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. నెరవేర్చని పక్షంలో చెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పండి.
లేనట్టయితే నేను ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు గారు రామచంద్రరావు గారు పిలుపునిచ్చినట్టుగా పెద్ద సంఖ్యలో ఇందిరా పార్క్ తరలిరండి, ప్రజల గొంతుకగా మనం పోరాటాన్ని ఉధృతం చేద్దాం. అక్కడ పోరాటాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే చిన్న చిన్న కార్యక్రమాలు, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారి దుర్మార్గాలకు వ్యతిరేకంగా ఎక్కడైనా పోస్టులు పెడితే అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు యువకుల పైన. దమ్ముంటే మా పార్టీ నిర్వహించే మహాధర్నాను అడ్డుకొని చూడండి, తేల్చుకుందాం. తెలంగాణ రైజింగ్ పేరిట తెలంగాణ ఖ్యాతిని ఈరోజు కించపరిచే విధంగా చేయకండి. ప్రజలు ఇప్పటికే ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటైన తర్వాత ఆశించినట్టుగా అభివృద్ధి జరగలేకపోయింది అని అంతెందుకు నేను మీరు మాట్లాడేది కాదు, స్వయానా కల్వకుంట్ల కవిత గారు అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆశించిన స్థాయిలో భౌగోళిక తెలంగాణ వచ్చింది కానీ సామాజిక తెలంగాణ రాలేదని ఆమె మాట్లాడుతూ పక్క ఆమె వంతుగా ఎవరు ప్రేరేపిస్తే చేస్తున్నారా లేకుంటే తానే స్వయంగా కార్యక్రమాల రూపకల్పన చేసుకొని ముందుకు పోతా ఉన్నారు, అది పక్కన పెడదాం. ఒక బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను పక్కన పెట్టి ఈరోజు ఊరేగడం ఎంత మాత్రం మంచిది కాదు. బీసీలను మోసం చేసిండ్రు, 42% అని మాట్లాడి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఊరు పేరుతో చెప్తా ఉన్నా నేను. గతంలో మొన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా చెప్పడం జరిగింది ఒక ఉదాహరణ. ఈరోజు లింగాల మండలం అంబటిపల్లి అనే గ్రామంలో అత్యధికులు బీసీలు ఉన్నారు. కానీ బీసీల చేతుల్లో, దళితుల చేతుల్లో, ఆదివాసీ బంజారా చేతుల్లో డబ్బు లేదు, లేదంటే ఇతరులను మెప్పించే విధంగా తమ సొంత పనులను పక్కన పెట్టి ఓట్లు అడిగి గెలిచే పరిస్థితి కూడా లేదు. కాబట్టే మాకు రిజర్వేషన్లు కావాలి అని చెప్పేసి బీసీలు పోరాటం చేస్తున్నప్పటికీ అత్యధికంగా బీసీలు నివాసం ఉంటున్నటువంటి లింగాల మండలం అంబటిపల్లి గ్రామంలో ఇప్పటి వరకు కూడా ఒక్కరంటే ఒక బీసీ ముందుకొచ్చి నామినేషన్ వేసే పరిస్థితి లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక రెడ్డి సామాజిక వర్గం నుంచి పోటీలో ఉన్నారు. ఈరోజు దళితులను పేదలను వంచినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఒక ఫార్వర్డ్ క్యాస్ట్ కమ్యూనిటీ నుంచి అభ్యర్థి పోటీలో ఉన్నారు. మళ్ళీ ఎందుకు బీసీలకు స్పృహ లేదా, ధైర్యం లేదా అంటే అన్నీ ఉన్నాయి, కానీ ఎన్నికల్లో గెలుపే ప్రామాణికంగా ఉండాలనే స్పృహ మాత్రం ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు వచ్చింది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో పోటీ పడి గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, మీరు ఏర్పాటు చేస్తున్నటువంటి బెల్ట్ షాపులు, మీరు చేస్తున్నటువంటి దందాలు, వీటన్నిటి వల్ల ఖర్చు భరించే పరిస్థితి లేదు. కాబట్టి నిజంగా ఒక సామాజిక పోరాటాన్ని చేద్దాం. ఈ ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల విషయాన్ని పక్కన పెట్టి రాబోయే ఎన్నికలలో ఆ జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, ఎంపీపీ ఎన్నికల్లో కానీ, లేదంటే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ మా సత్తా చాటుతామని ఇప్పటికి కూడా బీసీ సంఘాలు పోరాటాలు చేస్తూ ఉన్నాయి. ఆదివాసీలు ఆలోచన చేస్తూ ఉన్నారు. నిజంగా చూడండి, ఈరోజు ఆదివాసీ గూడాలలో కాంగ్రెస్ పార్టీ వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితే లేదు. నేను చెప్తున్నా, ఇప్పటికి కూడా నామినేషన్లకు సమయం ఉంది. దమ్ముంటే అప్పాపూర్ పెంట గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి గ్రామానికి వెళ్ళి రేవంత్ రెడ్డి గారి పార్టీ నుండి ఎవరినైనా నామినేషన్ వేయమనండి. ఎందుకు వేయలేకపోతా ఉన్నారు, ఎందుకు వెళ్ళలేకపోతా ఉన్నారంటే ఆదివాసీలు, బంజారాలు, దళితులు, బీసీలు, అగ్రవర్ణాల్లో ఉండి వ్యవసాయం పైన ఆధారితంగా ఉన్నటువంటి నా రైతులు ఈ పార్టీని విశ్వసించే పరిస్థితి లేదు. కాబట్టి అక్కడికి వెళ్ళి నామినేషన్స్ వేయడానికి కూడా సాహసం చేయడం లేదు. కాబట్టి ఈ సందర్భంగా ఓపెన్గా చెప్పదలుచుకున్న నేను, ఎక్కడ క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీకి ఉనికి లేదు కాబట్టి ఈ ఉన్నటువంటి సదావకాశాన్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే అవకాశం వారికి దక్కింది. కాబట్టి డిసెంబర్ 9న ఆనాటి బలిదేవత, ఈనాటి రేవంత్ రెడ్డి గారి కన్న తల్లి సోనియమ్మ గారి పుట్టినరోజును పురస్కరించుకొని సంబరాలు చేస్తూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. మీరు సంబరాల్లో మునిగి తేలండి, పేద ప్రజలు ఇబ్బందుల్లో కూరుకుపోయి ఉంటారు. కానీ మీరు మాట్లాడే మాటలు, మీరు చేసేటువంటి డ్రామాలను ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎప్పటికి కూడా తిరుగుబాటు మొదలవుతుంది. రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా ఈరోజు మెస్సీ గారితో ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. అదే షోలు తప్పని పరిస్థితుల్లో మా మీడియా మిత్రులు చూపించే పరిస్థితి వచ్చింది. కానీ తప్పకుండా ఇదే మీడియా సంస్థలు, మీడియా మిత్రులందరూ కూడా రేవంత్ రెడ్డి గారిని ప్రజలు ఫుట్బాల్ ఆడుకునేటువంటి రోజులను మాత్రం తిలకించే విధంగా మీరు టెలికాస్ట్ చేస్తారని, పత్రికల్లో చూపిస్తారని విశ్వసిస్తూ మహాధర్నాకు పెద్ద మొత్తంలో BJP శ్రేణులు తరలి రావాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఓకే.